హాయ్ అండి, welcome to Ruthu Praba one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను. అసలు ఈ వీడియో తీయటానికి కారణం ఏంటంటే నాకైతే హెల్త్ బాగాలేదు. ఆ విషయం చెప్పటానికి వీడియో తీస్తున్నా. ఎందుకు వీడియోస్ తీయట్లేదు అని అయితే అడుగుతున్నారు చాలామంది అన్నయ్యలు చెల్లెళ్ళు అయితే అడిగారు నన్ను. అందుకే వాళ్ళకి చెప్దామని అయితే నేనైతే చెప్తున్నా. నాకు హెల్త్ కొద్దిగా బాగాలేదు, ఎన్నుపూస నొప్పులేస్తుంది బాగా, నడవలేకపోతున్నా, కూర్చున్నా పండుకున్నా కానీ నొప్పి బాగా ఎక్కువ అయిపోయింది. అట్లానే పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటున్నా. అందుకే వీడియో తీద్దామంటే ఎక్కువ టైం పట్టిద్ది, ఎడిటింగ్ చేసుకోవాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది, మీకు తెలిసిందే వీడియోస్ గురించి. అందువల్ల నేను వీడియోస్ తీయలేకపోతున్నాను. ఇప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. వెళ్ళొచ్చిన తర్వాత ఏం జరిగింది అది మొత్తం కూడా చెప్తాను.
ఇక్కడైతే హాస్పిటల్కి అయితే వచ్చాము. హాస్పిటల్ అయితే నాకు ఫుల్ టెన్షన్గా ఉంది. అసలు ఏం జరిగిద్దా, ఏం చెప్తారా వాళ్ళు అని టెన్షన్, బాగా టెన్షన్, ఆలోచన కూడా ఎక్కువ అయిపోయింది నాకు అసలు. చూడండి, ఈ నొప్పి వల్ల ఆలోచన ఎక్కువయ్యి తలనొప్పి లేస్తుంది, నడుములు నొప్పి లేస్తున్నాయి. అసలు ఈ ప్రాబ్లం ఏంటి, అసలు ఇప్పుడే ఇది ఎప్పుడు తగ్గిద్దా అని నిజంగా చాలా రోజు ఆలోచిస్తూ ఉన్నాను. అసలు తగ్గట్లేదు, ఎట్లా ఏంది అని అయితే మనసులో చాలా బాధగా ఉంది. అసలు ఆడవాళ్ళు ఎంత పనైనా చేస్తారు కానీ ఆ పని వెనక ఎంత బాధ ఉంటుంది అన్నదైతే ఆలోచించరు. అది దగ్గరకు వచ్చినప్పుడే అర్థమైద్ది. ఇప్పుడు నాకు కూడా అదే పరిస్థితి. వెన్నుపూస అరిగి నొప్పులు వేసినప్పుడు ఇప్పుడు నాకైతే అర్థమవుతుంది, పని చేయటం వల్ల ఇంత నొప్పి వస్తుంది అని అయితే అర్థమైంది.
స్టార్ట్ చేసిన.
లేడీస్ ఎప్పుడైనా కానీ మనం పని చేసేటప్పుడు ఆలోచించుకోవాలి. ఎందుకు అంటే ఒక పని చేస్తున్నాం అంటే మనం ఆ పని గురించి చాలా ఆలోచించుకోవాలి. నేను ఆలోచించుకోకుండా చేయటం వల్ల బాధపడాల్సి వస్తుంది.
తగ్గిందా
ఇప్పుడు బాధపడాల్సి వస్తుంది ఎందుకంటే బాగా పెయిన్ ఎక్కువ వస్తుంది.
అమ్ములు?
రేత్రి పగులు పండుకున్నా నేను పండుకోలేనంత నొప్పి అయితే వస్తుంది. నిజంగా చాలా బాధపడుతున్నా నేను. ఇలా ఉండటం వల్ల నేను వీడియోస్ కూడా తీయలేకపోతున్నాను. షార్ట్ వీడియోస్ మామూలుగా అట్లా తీసి పెడుతున్నాను కానీ ఫుల్ వీడియో అయితే తీయట్లేదు నేను.
ఓకే, ఇప్పుడు ఈ మందులు మొత్తం కనిపించాయి కదబ్బా. ఇది రాత్రి వేసుకునే మందు నిద్ర రావటానికి, ఇది ఉదయం రాత్రి వేసుకునే ఈ టాబ్లెట్స్. ఇది బలానికి ఇచ్చారటుంది, పొద్దున సాయంత్రం, ఓకేనా? ఇది పరిగెడుపున అందరూ తెలుసు గ్యాస్ ట్రబుల్. సో ఇప్పుడు ఇది అవసరం లేదు. గ్యాస్ ట్రబుల్ ఏమైనా ఉంటుంది నీకు ఏమైనా లేదా? నువ్వు ఉదయం అంటే ఇప్పుడు వేసుకోవచ్చు, పొద్దున్న ఒకటి. అయ్యగారు వచ్చిన పేరు చెప్పించుకుంటారు చెప్పింది మందులు మేము ఏమంటావు? పో
తండ్రి ఒక్క రోజులు పెట్టాలి మా తండ్రి. ట్యాబ్లెట్ల బలం శక్తిని ఆరోగ్యాన్ని దయచేయండి. మద్యపానం ఇతరులు తగ్గించండి. మంచి ఆరోగ్యం మీ నుంచి దయచేయండి. మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోండి. విశ్వాసం.
సాసిన.
ఉమ్.
రెండే ఇప్పుడు
ఇంకా ఉంది, వేసుకో, బాగుంటుంది, వేసుకో తీయగా.
ఇంకా
ఇవన్నీ మొత్తం నైట్ మొత్తం నైట్ నుంచి మళ్ళీ కంటిన్యూ అయితే మొత్తం ఐదు రకాల ట్యాబ్లెట్లు నైట్ మొత్తం కంటిన్యూ అయితే ఓకేనా. ఇప్పుడు రూతు ఇన్ని రోజుల దాకా ఎందుకు వీడియో తీయట్లేదంటే రూతుకి హెల్త్ బాగాలేదబ్బా, బ్యాక్ పెయిన్ వచ్చింది, అందువల్ల వీడియో తీయలేకపోతున్నాం మేము. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాము, సేమ్ ప్రాబ్లం రిపీట్ అయింది. హాస్పిటల్కి వెళ్ళేసి చూయించుకొని వచ్చేసాం. అది మిగతా ఏంటంటే ఋతు చెప్పిద్ది, ఓకేనా.
ఇక ఈ హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాం మేము. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, అమ్మ ఎన్నుపూస అరిగింది కదా మీకు, అది నొప్పి వస్తూనే ఉంటుంది, పని ఎక్కువ తగలటం వల్ల కూడా నొప్పి వస్తూ ఉంటుంది, మీరు చేసే పని జాగ్రత్తగా చేసుకోవాలి, లేకపోతే ఆపరేషన్ కాడికి వెళ్ళిద్ది అని చెప్పారు. ఇప్పుడు వరకైతే నొప్పి ఇక ఎక్కువ అవుతుందని ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారు. అంటే ఒక ట్వంటీ డేస్ దాకా ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఈ ట్యాబ్లెట్స్ ఇందాక కూడా వేసుకొని కూడా చూపించాను కదా, ఈ ట్యాబ్లెట్లు అయితే ఇచ్చాను. ట్యాబ్లెట్ల వల్ల ఇంకా తగ్గకపోతే అప్పుడు ఏం చేయాలి ఏంటి అన్నది అయితే వాళ్ళు చెప్తా అన్నారు. నన్ను అర్థం చేసుకుంటారని అయితే అందరినీ అనుకుంటున్నాను. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచిగా కోలుకొని వీడియోస్ తీసి మీకు చూపించాలని అయితే అనుకుంటున్నాను. మీరందరూ కూడా దేవుణ్ణి నమ్ముకున్నోళ్ళు నమ్ముకున్న వాళ్ళు అందరూ కూడా నా గురించి అయితే ప్రేయర్ చేయండి. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.